Padma Bhushan Gurram Jashuva స్మారక కళా పరిషత్ వారి అతిపెద్ద అంతర్జాతీయ సాహిత్య సాంస్కృతిక సేవా సంస్థ విజయవాడ వారు చెరుకూరి గంగులయ్య విశిష్ట సేవలను గుర్తించి ఎస్సీ, ఎస్టీ, బడుగు బలహీన వర్గాల వారికి 1980 సంవత్సరం నుండి, అంటే తన విద్యార్థి దశ నుండి అనేక సేవలు అందించారు. తన సొంత ఊరి నుండి ప్రారంభించి ఇండ్ల స్థలము 2 ఎకరంలో ఇప్పించారు. ఇండ్ల నిర్మాణం చేయించారు. కమ్యూనిటీ బావులు, వాటికి మోటార్లు, మామిడి చెట్లు, అల్ల నేరేడు చెట్లు, జామ చెట్లు, సెరికల్చర్, రేషంల తోటలో మొదలగు వాటిని పేదలకు ఇప్పించారని, ఉపాధ్యాయ పదవి చేపట్టి బడి మానవేసిన పిల్లలు తిరిగి చేర్పించడం, ప్రత్యేక క్లాసులు చెప్పి వారిని గురుకుల పాఠశాలలో చేర్పించడం, కాలనీలలో అవగాహన అవేర్నెస్ తెలియజేయడము, వయోజన విద్యా ప్రోగ్రాములు పెట్టడం, పెద్దలకు చదువు చెప్పడం, బాల్య వివాహాలు అలవాట్లు, చెడు అలవాట్లు మార్పించడం చేశారు. ప్రస్తుతం జిల్లా SC ST Vigilance and Monitoring Committee సభ్యులు మరియు మానవ హక్కుల పరిరక్షణ సంస్థ సత్య జిల్లా చైర్మన్గా దురాక్రమమైన భూములను, ఇండ్లను, ఇండ్ల స్థలంను, శ్మశానము లేని ఊర్లకు శ్మశానములను, కులం పేరుతో దూషించిన, లైంగికంగా వేధించిన, దాడులు చేసిన, చట్టవిరుద్ధమైన పనులు ఏవైనా వాటి మీద పోరాడి ఎన్నో సేవలు చేస్తున్నారు.
ఇది చాలా సంతోషదాయకమైనటువంటి ఈవెంట్స్. వారి ప్రతిభను గుర్తిస్తూ ఇచ్చేది డాక్టరేట్. వారి ప్రతిభను గుర్తించి ఇచ్చేది చాలా సంతోషకరమైనటువంటి event. Father and Son and Holy Spirit be with you.
తర్వాత శ్రీనివాసులు గారు, కదిరి, సత్యసాయి జిల్లా.